విశాఖ వెస్ట్ నియోజకవర్గ సమావేశంలో పాల్గొన్న జనసేన పార్టీ నగర అధ్యక్షులు ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్. పార్టీ సంస్థాగత నిర్మాణంపై ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలి. కేంద్ర పార్టీ కార్యాలయం ఆదేశాలతో త్వరలో సిటీ అనుబంధ కమిటీలు, పార్టీ అధినేత పెద్దలు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఆదేశాలు సూచనలు పాటించాలి. జనసేన సంస్థాగత నిర్మాణంపై దృష్టి సారించాలని జనసేన పార్టీ విశాఖ విశాఖ నగర అధ్యక్షులు, దక్షిణ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు సీతంపేట పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో పిలుపునిచ్చారు. ఈ రోజు పశ్చిమ నియోజకవర్గం ముఖ్య నాయకులు, వార్డు అధ్యక్షులతో జరిగిన సమావేశంలో జనసేన పార్టీ అధ్యక్షులు సౌత్ ఎమ్మెల్యే శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు మాట్లాడుతూ జనసేన పార్టీ బలోపేతానికి నగర కమిటీలతో పాటు అవార్డు అనుబంధిత కమిటీలు ఏర్పాటు చేయాలని తెలిపారు. జనసేన పార్టీ కేంద్ర పార్టీ కార్యాలయం ఆదేశాల మేరకు త్వరలో కమిటీలు సంబంధించిన అంశాలు విస్తరిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. గౌరవ ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల సూచనలు ప్రతి ఒక్కరూ పాటించాలని ఈ సందర్భంగా తెలిపారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల సూచనలు ప్రతి ఒక్కరూ పాటించాలని ఈ సందర్భంగా తెలిపారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడానికి ప్రతి ఒక్క కృషి చేయాలని కోరారు. కూటమి కార్యకలాపాల్లో పాల్గొనాలని అన్నారు. కార్యక్రమంలో జనసేన party west incharge Prashanti, party ముఖ్య నేతలు రామకృష్ణ, శ్యామ్, సురేష్ మరియు వార్డు అధ్యక్షులు పాల్గొన్నారు.